కొంత రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది అధ్యక్ష. అయితే దీని మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ యాక్చువల్గా నేను నిన్నే స్టడీ చేశాను అధ్యక్ష. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. సభ్యులు చెప్పినట్టు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది అధ్యక్ష.
Kuna Ravikumar గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఇచ్చినటువంటి సమాచారం మీరు అనేటట్టుగా ఆయన నారాయణ గారు రాజధాని మంత్రి అధ్యక్ష. అక్కడ అన్ని వేల కోట్లు ఉన్నాయి. నా నియోజకవర్గంలో ఇచ్చింది లక్షల అధ్యక్ష. బై మిస్టేక్ మంత్రి గారు అన్ని కోట్లలో చదివారు అధ్యక్ష. అమృత్ 2.0 సార్ అధ్యక్ష. ఇది నా లైమ్ లైట్లోకి ఎలా వచ్చిందంటే అధ్యక్ష, నేను మీ ద్వారా ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. ఇందులో గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళు ఈ రాష్ట్రంలో చేపట్టిన పనులు సుమారు 134 కోట్ల అధ్యక్ష. అందులో 100 కోట్లు పనులు జరగకుండానే పేమెంట్స్ చేశారు. ఇది ఒక ఆమదాల వలసలో జరిగినటువంటిది కాదు అధ్యక్ష. It's only example, it's only example. ఇక్కడే గౌరవ సభ్యులందరూ కూడా ఉన్నారు అధ్యక్ష. వాళ్ళందరికీ ఆ ఇన్ఫర్మేషన్ కొంతమందికి ఇప్పుడు పాస్ ఆన్ చేశాను, అందరికీ కూడా వెరిఫై చేయమన్నాను అధ్యక్ష. ఈరోజు ఇక్కడ మొట్టమొదటిగా నాకు లైమ్ లైట్లోకి వచ్చినటువంటిది, ఈ మధ్య మన కార్పొరేషన్లు గౌరవ ముఖ్యమంత్రి గారు కార్పొరేషన్లు చాలామంది వారికి ఇచ్చారు అధ్యక్ష. కార్పొరేషన్లు ఇచ్చేటప్పుడు అందులో మనకు Andhra Pradesh urban finance and infrastructure development corporation, ఈ కార్పొరేషన్కి అమృత్ 2.0 ద్వారా వచ్చినటువంటి నిధులను ఇందులో ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పెసిఫిక్గా చేయాల్సినటువంటి రీజువనేషన్ కానీ, అట్లానే రెస్టోరేషన్ ఆఫ్ వాటర్ బాడీస్ కానీ, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో బ్యూటిఫికేషన్ కానీ, ఆ నిధులు మళ్ళీ అగైన్ గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్కి వాళ్ళు ఇవ్వడం వాళ్ళ ద్వారా.
కొట్టేద్దాం.
అంటే ఇక్కడ మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, 51 లక్షలకి పేమెంట్ చేశారు అధ్యక్ష.
ఇది అవసరమా లేదా?
ఇంకా చేయాల్సింది 42 అధ్యక్ష, 42 అధ్యక్ష, అంటే 93 అధ్యక్ష. బట్ టెక్నికల్ శాంక్షన్ ఇచ్చింది 85 లక్షల అధ్యక్ష. అంటే it's an above the works జరిగేటట్టుగా. అయితే ఇక్కడ అసలైనటువంటి రహస్యం ఏంటంటే అధ్యక్ష, అసలు అక్కడ పనులే జరగలేదు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఏదైతే 2 లక్షల రూపాయలు మేము వీడి తీసాం, 2 లక్షల 4 లక్షల రూపాయలు జంగిల్ క్లియరెన్స్ చేశాం, లేకపోతే ఈ బండి ఎంత వేసాం, ఏదైతే అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ఇది పూర్తిగా అసత్యం అధ్యక్ష. అధికారులందరూ కూడా కలిసి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష ఇది.
అధికారులు ప్లస్ కాంట్రాక్టర్స్ కలిపి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష ఇది. ఈ డిపార్ట్మెంట్లో అధ్యక్ష ఎంతవరకు చూస్తే అధ్యక్ష, రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చినటువంటిది అధ్యక్ష, ఈ రీజువనేషన్ ఆఫ్ వర్క్స్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఎంతవరకు మంజూరు చేసినటువంటి వర్క్స్ వాల్యూ అధ్యక్ష 104 కోట్ల అధ్యక్ష. 104,34,45,000 రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్ అధ్యక్ష. 104 కోట్లు. ఒకసారి గౌరవ సభ్యులు, గౌరవ సభ అంతా కూడా వినాలి అధ్యక్ష. 104 కోట్ల అధ్యక్ష. ఇందులో అధ్యక్ష అగ్రిమెంట్ వాల్యూ 62,45,60,648 అధ్యక్ష. Gross value of work done 60,41,10,393 అధ్యక్ష. అమౌంట్ రిలీజ్డ్ 48,78,49,000 అధ్యక్ష. అట్లానే అధ్యక్ష, ఈ గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు municipal administration and urban development G20 works కోసం చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నంలో G20లో ఖర్చు పెట్టారు అధ్యక్ష. అక్కడ చూస్తే అధ్యక్ష 17,88,60,993 అధ్యక్ష. ఆల్మోస్ట్ 18 క్రోర్స్ అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేను తెలియపరిచేది, ఇక్కడ గౌరవ శాసనసభ్యులు, జీవీఎంసీ శాసనసభ్యులు అందరూ ఉన్నారు అధ్యక్ష. మీరు వెరిఫై చేయండి, ఇక్కడ ఎంత పనులు జరిగాయి, ఎంత దీనికి పేమెంట్ ఇచ్చారు, అసలు ఏం జరిగాయి అనేది. పనులు జరగకుండానే బిల్స్ అయ్యాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష ఇక్కడ ఇంకోటి కూడా అధ్యక్ష, ఇంతవరకు వీళ్ళు గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు లాస్ట్ 2-3 ఇయర్స్లో ఖర్చు పెట్టింది ఓవరాల్గా 121 కోట్ల అధ్యక్ష. అమృత్ 2.0 48.78 అంటే ఖర్చు పెట్టినది ఇది, ఇంకా పేమెంట్ ఇవ్వాల్సింది చాలా ఉంది అధ్యక్ష. అలానే పాడా అంటే ఇది పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధ్యక్ష, 29 కోట్ల 50 లక్షల అధ్యక్ష. పులివెందుల G20కి 17 కోట్ల 88 లక్షల అధ్యక్ష. ఎయిర్పోర్ట్ విజయవాడకి 7.47 కోట్ల అధ్యక్ష. సీఎంఓ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో కట్టినటువంటి ప్యాలెస్ కోసం గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ వాళ్ళు ఖర్చు పెట్టినటువంటిది 5,79,79,00,000 అధ్యక్ష. అంటే ఇంతవరకు పేమెంట్ ఇచ్చారు, ఇంకా పేమెంట్ ఇవ్వాల్సింది చాలా ఉంది అధ్యక్ష. అలానే ఋషికొండ అధ్యక్ష 8 కోట్ల 58 లక్షల అధ్యక్ష. డాక్టర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్ విజయవాడ, స్వరాజ్ మైదాన్ విజయవాడలో అంబేద్కర్ గారు స్టాచ్యూ పెట్టిన దగ్గర ఖర్చు అంటే ఇప్పటి వరకు నిధులు విడుదల చేసింది, కాంట్రాక్టర్లు పేమెంట్ చేసింది 2 కోట్ల 75 లక్షల అధ్యక్ష. జేహెచ్ఎన్ వర్క్స్ 35 లక్షల అధ్యక్ష. అంటే వెరసి 121 కోట్ల రూపాయలు ఆర్వి కన్స్ట్రక్షన్స్ అనే వాళ్ళకి పేమెంట్లు చేశారు అధ్యక్ష. ఇక్కడ ఇంకోటి కూడా చూస్తే అధ్యక్ష, Development of greenery beautification to camp office road abutting Buckingham Canal bund. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు, గత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్కి, తాడేపల్లి ప్యాలెస్కి ఎంతవరకు వాళ్ళు 18 కోట్ల 87 లక్షలు amount already paid in CFMS 33,47,68,000 అధ్యక్ష. ఇంకా paid by APG and BC 1,88,75,000 అధ్యక్ష. వెరసి ఇంకా టోటల్గా ఏవేవి ఉన్నాయి సార్ మొత్తం ఇవన్నీ కూడా రఫ్ అబౌట్ 6 కోట్ల అధ్యక్ష. మీరు ఒక్కసారి నేను గౌరవ మంత్రి గారికి ఈ సభ ద్వారా we are all ప్రభుత్వ ప్రజాధనాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ సభకుంది. ఈ సభ ఆమోదిస్తేనే ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ కార్పొరేషన్ ద్వారా అయినా ప్రతి పైసాని ఖర్చు పెట్టాలి. Any corporation they should answerable to the house అధ్యక్ష. ఈ రోజు ఈ సభలో నేను చాలా స్పష్టంగా గౌరవ మంత్రి గారిని వేడుతా ఉన్నా, దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలి అధ్యక్ష. సమగ్రమైన విచారణ రాష్ట్రం మొత్తం మీద జరిగిన అన్ని పనుల మీద జరగాలి అధ్యక్ష. అసలు పనులు జరగకుండానే పేమెంట్లు జరిగాయి. Even 50%, even 60% of works కూడా జరగలేదు. నా ఆరోపణ అనేది నా బెస్ట్ ఎగ్జాంపుల్ నా ఆమదాలవలస నియోజకవర్గంలో గౌరవ మంత్రి గారిని నేను ఇన్వైట్ చేస్తున్నాను అధ్యక్ష. వారు వచ్చి అక్కడ ఏమైనా ఒక రూపాయి పని జరిగిందనంటే మీరు దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో ఏ రకంగా జరిగాయనేది కూడా గౌరవ మంత్రి గారికి ఒక అవగాహన వస్తుందనేది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఇంకా ఒకసారి చూస్తా అధ్యక్ష, general abstract for estimate for central medium plantation revenue plantation అధ్యక్ష. ఇది ఒక 69 కోట్ల అధ్యక్ష. ఇది ఒక 7,47,00,000 అధ్యక్ష. ఇక్కడ చూస్తే అధ్యక్ష గౌరవ మంత్రి గారి దృష్టి తీసుకొస్తున్నాను, estimate value and agreement value equal అధ్యక్ష. ఇది బహుశా కాంట్రాక్టర్లుగా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఎస్టిమేట్ వాల్యూ అగ్రిమెంట్ వాల్యూ ఒకటే రకంగా ఎలా జరుగుతుంది అధ్యక్ష? అసలు there may be deductions, there may be government deductions, అయినా సరే ఇంత దారుణంగా చేశారు అధ్యక్ష. అందులో గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ లో పనిచేసినటువంటి చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారి దగ్గర నుంచి కింద స్థాయి ఉన్నటువంటి అధికారులు అందరూ కలిపి కాంట్రాక్టర్లతో కలిపి మొత్తం ధనాన్ని, ప్రజాధనాన్ని లూటీ చేశారు అధ్యక్ష. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రజలకి ఈ రోజు గ్రీన్ అండ్ బ్యూటీ ఏర్పాటు చేయాలని పెడితే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి నాయకత్వంలో దోపిడీకి ఏ కార్పొరేషన్ కానీ ఏ శాఖ కానీ అనర్హం కాదు అని నిరూపించినటువంటి corporation green and beauty corporation అధ్యక్ష. దీనిపైన నేను గౌరవ మంత్రి గారికి హౌస్ కమిటీ వేయాలని నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష.
దీనిపైన పూర్తి సమగ్రమైన దర్యాప్తు జరగాలి అధ్యక్ష. అధికారులే కలిసి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష, ఇది దోపిడీ అధ్యక్ష. మీరు అదే అధికారులతో ఎంక్వైరీ చేస్తే ఏ రకంగా వాస్తవాలు బయటకు వస్తాయి, ఏ రకంగా నిజాలు బయటకు వస్తాయి? కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష, మీ ద్వారా గౌరవ మంత్రి గారికి దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలంటే, ఫెయిర్ అండ్ ఫ్రాంక్ ఇన్వెస్టిగేషన్ జరగాలి అంటే హౌస్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారికి నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
పల్లా శ్రీనివాస్ గారు. అంటే ఆముదాల వలసలు అసలు ఏమీ కట్టలేదన్నమాట,
ఒక్క రూపాయి గౌరవ మంత్రి గారిని, ఇక్కడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు, వారిని, చీఫ్ ఇంజనీర్ వారిని రమ్మనమనండి.
ఒక్క రూపాయి కూడా.
లేదు, అందుకే మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి రిక్వెస్ట్ హౌస్ కమిటీని వేయమంటున్నాను అధ్యక్ష.
గమనించాల్సిన
నేను ఇక్కడే కాదు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఈ లిస్టులో నేను పేర్కొని కొన్ని పేర్కొనకుండా ఉన్నాయి చాలా ఉన్నాయి. మీరు ఎక్కడైనా విచారణ చేయండి.
అసలు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అంటే చాలా సీరియస్ అంశమే. పల్లా శ్రీనివాస్ గారు.
వాళ్ళు ఇచ్చినటువంటి అధ్యక్ష, it is a misuse. There is different meanings for misutilization and misuse. Here misused by the department authorities, here misused by the corporation. కాబట్టి దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరగాలి అధ్యక్ష. నేను మీ ద్వారా మరొక్కసారి గౌరవ మంత్రి గారికి.